నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ప్రతి కుటుంబం నుంచి ఒకరిని పారిశ్రామికవేత్తగా తయారు చేయాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలను డ్వాక్రా మహిళలు సాకారం చేయాలి. జిల్లా HR project manager Urusupati Subbarao. పిల్లలను చెడు వ్యసనాలకు దూరంగా ఉంచి మంచి చదువు చదివించాలి. బాపట్ల పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు. వేసవి కాలంలో తగిన జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ షారోన్ రాణి. ఈ నెల 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయంలో వేడుకలు జరుగుతాయని శాసనసభ మాజీ ఉప సభాపతి కోన రఘుపతి అన్నారు. బాపట్ల పట్టణంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
రేపు అనగా 12వ తారీఖు పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, నాయకులకి అందరికీ కూడా ఉదయం 10 గంటలకి పార్టీ ఆఫీస్, సెంట్రల్ ఆఫీస్లో, మన రథం బజార్లో ఉన్నటువంటి పార్టీ జిల్లా ఆఫీస్లో మరి ఈ వేడుకలు జరుగుతాయి. తదనంతరం యువత పోరు అనేటువంటి భాగంగా పిల్లలకి, విద్యార్థులకి మరి గడిచినటువంటి విద్యా సంవత్సరంలో వాళ్ళకి చెల్లించాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, హాస్టల్ ఫీజు కానీ మరి ఏవి అందక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఫీజులు ప్రభుత్వం చెల్లించబోతే మీరు చెల్లిస్తేనే మీకు హాల్ టికెట్లు అనేటువంటి ధోరణిలో మరి యాజమాన్యాలు ఉన్నాయి. మరి ఆ క్రమంలో అటు పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆందోళనకి గురవుతున్నటువంటి క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా మరి జిల్లా యువజన విభాగం, విద్యార్థి విభాగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాఖలన్నీ కూడా కలిసి సంయుక్తంగా రేపు జిల్లా అధ్యక్షులు మేరుగు నాగార్జున గారి ఆధ్వర్యంలో యువత పోరు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఆ పేరులోనే ఉంది, యువజన శ్రామిక రైతుకి సంబంధించిన ఈ అంశం మీదైనా ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పనిచేసాం. ఆ వర్గాల అభ్యున్నతి కోసం ఏ రకంగా పనిచేసామో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో మొదట ఫీజు రీయింబర్స్మెంట్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన మరి అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి ఏ రకంగా మనం విద్యా వ్యవస్థని మరి బలోపేతం చేసామో, పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం దిశగా గ్లోబల్ కాంపిటీషన్లో నిలబడే విధంగా ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టామో అన్నీ కూడా తెలిసిందే. మరి అదే క్రమంలో తల్లిదండ్రులకి పిల్లలకి విద్య చెప్పించడం అనేది భారం కాకూడదు అన్నటువంటి దిశగా అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం తీసుకొని వచ్చిన మరి స్కూల్స్ని నాడు నేడు కింద మరి అద్భుతంగా తీర్చిదిద్దిన, ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా మరి గవర్నమెంట్ బళ్ళని తీర్చిదిద్దుతూ ఎప్పుడూ లేనటువంటి విధంగా వాళ్ళకి పౌష్టికాహారం అందించడంలో కానీ, సమయాన్ని ప్రకారంగా వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి మరి నోట్ బుక్స్ దగ్గర నుంచి అలాగే వాళ్ళ యూనిఫామ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా వాళ్ళకి సమకూర్చడంలో కానీ మరి ఏ రకంగా కూడా మరి వాళ్ళకి ఇబ్బంది పడకుండా అంతకు ముందు ఉన్నటువంటి బకాయిల్ని సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాగానే పాత బకాయిలను కూడా సంపూర్ణంగా ఒకటేసారి మరి కట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు దక్కుతుంది. ఎందుకంటే కొత్త విద్యా విధానం తీసుకొస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి తగ్గట్టుగా ఆలోచన ముందరకు వెళ్ళాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒకటే నిర్ణయం చేశారు, ఎంత కష్టమైనా సరే పాత బకాయిలను కూడా మొత్తం ఒక్కసారిగా చెల్లించాలి, చెల్లించే మన కొత్త విధానాన్ని ముందరకు తీసుకెళ్ళాలి అనేటువంటి దాంట్లో నాకు బాగా గుర్తు. ఆ రోజు బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ కింద ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థలకి సంబంధించి 24 కోట్ల రూపాయలు ఇన్ వన్ స్ట్రోక్ వచ్చింది. అప్పటిదాకా సంవత్సరానికి బకాయిలు బకాయిలు ఉంటే సంవత్సరానికి 1 కోటి 2 కోట్లు వస్తే పెద్ద పెద్దగా ధన్యవాదాలు తెలుపుకున్నటువంటి రోజులను చూశాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకటేసారి 24 కోట్ల రూపాయలు పూర్తిగా ఒకటేసారి మరి వాళ్ళకి చెల్లించాల్సిన బకాయిలన్నీ చెల్లించి ఏదైతే ఫీ స్ట్రక్చరు ఏర్పాటు చేశారో ఆ ఫీ స్ట్రక్చర్ ప్రకారమే వెళ్ళాలి అని, ఏదైతే రీయింబర్స్మెంట్ ప్రకారం ప్రభుత్వం వచ్చేటువంటి డబ్బులకు అనుగుణంగానే మరి ఫీజులు ఉండాలని చెప్పి నిర్దిష్టంగా చెప్పి ఆ యాజమాన్యాల చేత ఆ రకంగా నడిపించిన విధానాన్ని మనం చూసాం. మరి మళ్ళా తిరిగి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ 9-10 నెలల కాలంలో మళ్ళీ చూసాం. స్కూల్స్, కాలేజీలు ఇష్టానుసారంగా మరి ఫీజు వసూలు చేసుకోవటం, రకరకాల పేర్లతో దొడిదోన మరి ఫీజులు వసూలు చేయటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. మళ్ళీ ఒక నియంత్రణ అనేది లేకుండా పోయింది ఈ విద్యా వ్యవస్థ మీద. తప్పకుండా వాళ్ళ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆ తల్లిదండ్రుల కష్టాలు తెలిసిన వాళ్ళుగా, ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఆ తల్లిదండ్రులతో సమానంగా కలగనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళకి అండగా ఉంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, రేపు యువత పోరు కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలి. అటు తల్లిదండ్రులు, పిల్లలు, స్కూల్స్ మన ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి నేను ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా కోరుకుంటూ ఉన్నాను. వాళ్ళ సమయం కేటాయించి అందరం కలిసి 11 గంటలకి, 10 గంటలకి, 10 గంటల నుంచి 11 దాకా పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. 11 గంటలకి గౌరవ కలెక్టర్ గారిని కలిసేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. అవకాశం ఉన్నటువంటి మేరకు ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను.
నాడు నేడు అంటూ గత ప్రభుత్వం పేజీ 1, 2, 3 అని మొదలుపెట్టి పేజీ 1 పూర్తిగా చేయలేదని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు అన్నారు. పేజీ 2లో అనేక పనులు పెండింగ్ ఉన్నాయని పేర్కొన్నారు. పేజ్ 1, పేజ్ 2 పెండింగ్ పనులు పూర్తి చేయడానికి 4,789 కోట్లు ఖర్చు అవుతుందన్నారు.
గత ప్రభుత్వము ఫేజ్ 1, ఫేజ్ 2 కింద అండ్ ఫేజ్ 3 కింద అనేక పనులు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా మీరు చూస్తే కనీసం ఫేజ్ 1 కూడా పూర్తి చేయాల, ఫేజ్ 2 కూడా అనేక పనులు పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఈ రెండు పూర్తి చేసేదానికి సుమారుగా 4,789 కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇదంతా చూసిన తర్వాత ఫస్ట్ నేను అనుకుంది, ఎందుకంటే ఈ కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన దానికి ప్రధానమైన కారణం కూడా మనం 117 జియో రద్దు చేస్తామని చెప్తాం జరిగింది. ఎందుకంటే విద్య అనేది పిల్లలకి దూరం అవుతుంది, మళ్ళీ ప్రాథమిక విద్య తీసుకురావాలన్న ఆలోచనతో ఆ ఫోకస్ కి వెళ్దామనే లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష. దాంట్లో భాగంగా ముందర జియో 117 కి ఆల్టర్నేటివ్ తీసుకురావాలి. అది చూసుకున్న తర్వాత ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో అది బేస్ చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అనేక స్టార్ రేటింగ్లు ఇస్తాం జరిగింది అధ్యక్ష. 0, 1, 2, 3, 4, 5 స్టార్. ఇది ఎందుకు చేసామంటే నేను కూడా వ్యత్యాసం చేశాను. కొన్ని పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఉన్నాయి, బెంచ్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. కొన్ని పాఠశాలలో అసలు ఏమి లేవు అధ్యక్ష. అంటే కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్ నాకు ఫీల్డ్ లో కంప్లీట్ ఇది కరెక్ట్ కాదని భావించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి లీక్ ప్రూఫ్ బిల్డింగ్, అన్నిటికీ పెయింట్ ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఉండాలి, ఫంక్షనల్ టాయిలెట్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో భాగంగా మనం అనేక రేటింగ్ మెకానిజం ఏర్పాటు చేసాం. ఆ రేటింగ్ ఎట్లా చేస్తున్న వివరాలు గౌరవ సభ్యులు కూడా నేను పంపిస్తాను అధ్యక్ష. దాంతో వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి వాళ్ళ నియోజకవర్గాల్లో ఎందుకు ఒక పాఠశాల ఆ రేటింగ్ వచ్చిందని కూడా తెలుసుకుని అది ఎట్లా ఇంప్రూవ్ చేయాలో వాళ్ళు కూడా ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు వాస్తవంగా అధ్యక్ష అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని మనం 5 స్టార్స్ రేటింగ్ తీసుకురావాలి. సుమారుగా ఈ రోజు ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం 13,526 కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష. సో ఇదేదో ఒక్క రోజులో చేసేస్తాం, ఒకేసారి అయిపోతుంది అనుకుంటాం, ప్రమాదకరం, చేయలేము అధ్యక్ష. అది ఒకరోజు అయ్యే పని కాదు. అందరం కలిసికట్టుగా పని చేస్తే ఒక 5 నుంచి 7 సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. నా నుంచి ఇక్కడ నేను గౌరవ సభ్యులందరినీ కూడా ఏంటంటే మనం కూడా ప్రభుత్వ పాఠశాలల్ని దత్తత తీసుకుని లోకల్ సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, ఇతర వేరే కార్యక్రమాల ద్వారా నిధులు జతపరిచి ఈ ప్రభుత్వ పాఠశాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ప్రధానంగా ఇంప్రూవ్ చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నా అధ్యక్ష.
ప్రతి కుటుంబం నుంచి ఒకరిని పారిశ్రామికవేత్తగా తయారు చేయాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలను డ్వాక్రా మహిళలు సాకారం చేయాలని జిల్లా HR project manager Usurupati Subbarao పేర్కొన్నారు.
కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఇవన్నీ వాళ్ళ ఇంటి ముందు ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఎసెట్స్ క్రియేషన్, ఆస్తులు పెంపుదల, ఆస్తులు పెంచుకోవాలి. ఇది ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం కోరుకుంటుంది. అందులో భాగంగా మన మహిళా మనులందరినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వివోలో ఆర్థిక నిర్వహణ ఎలా చేస్తున్నారు, ఆర్థికంగా రికవరీలు ఎలా ఉన్నాయి, ఎక్కడ రికవరీలు ఇంప్రూవ్ అభివృద్ధి పరుచుకుంటున్నారా లేదా, కొత్త లోన్లు ఇస్తున్నారా లేదా, పేదల నిరుపేద గ్రూపులో వాళ్ళకి సకాలంలో అన్నీ కూడా సమీక్షించబడతాయి ఇక్కడ. అందుకు నెలకొకసారి ఈ సమీక్ష జరిగి ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే సరిగ్గా లోన్లు అందట్లేదనో, రికవరీ బాగలేదనో ఏదైనా ఉంటే వాటి మీద ఎలాంటి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఆ నెక్స్ట్ ముందుకు వెళ్ళటానికి ఇది. సో మండల సమాఖ్య సర్వసభ్య మండల సమాఖ్య రెగ్యులర్ మీటింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మేము ప్రతిసారి ఇది కూడా చెప్తుంటాం. ఎందుకంటే గ్రామైక సంఘం నుంచి వచ్చే మహిళలు సకాలంలో రావాలి. అదేవిధంగా సిబ్బంది కూడా వాళ్ళ గ్రామైక సంఘ అధ్యక్షులను సకాలంలో పిలుచుకొని ఇక్కడ సమీక్షించుకుంటే వాళ్ళకి అవగాహన కల్పిస్తే తప్పనిసరిగా వాళ్ళు అక్కడ కూడా మంచిగా వాళ్ళ గ్రామ సంఘాలు నడిపిస్తారు. ఈ ప్రధాన ఉద్దేశం ఇది రెగ్యులర్గా జరిగే మీటింగుల్లో భాగమే.
వేసవి కాలంలో తగిన జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చందోలు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ షారోన్ రాణి తెలిపారు. వేసవి కాలం పురస్కరించుకొని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని సూచించారు.
నమస్కారం అండి. మరి నేను వైద్యాధికారి, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల. మరి ప్రస్తుతం మనం వేసవికాలంలో ఉన్నాము. రాబోయే రోజుల్లో ఎండలు ఇంకా ఎక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ వారు హెచ్చరిస్తున్నారు కాబట్టి మరి ఈ సమయాన్ని పురస్కరించుకొని కొన్ని సలహాలు నేను ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాను. మరి ఎక్కువ ఎండలో ఉండడం వల్ల మరి స్వేదం, స్వెట్టింగ్ ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని బట్టి మనం డీహైడ్రేషన్కి లోనవ్వకుండా, తర్వాత శరీరానికి కావాల్సిన మరి ఎలిమెంట్స్ లేకపోతే ఎలక్ట్రోలైట్స్ ఆ బ్యాలెన్స్ని మనం చేసుకోవాలి. దీనికోసం మనం మజ్జిగ ఒకటి, తర్వాత బార్లీ నీళ్ళు, తర్వాత మరి పింక్ సాల్ట్ అని దొరుకుతుంది డాబర్ వాళ్ళది. సో ఆ పింక్ సాల్ట్ నీళ్ళల్లో కానీ మజ్జిగలో కానీ కలుపుకుని తాగడం మంచిగా రిప్లేస్ అవుతుంది, అది చూసుకోవాలి. తర్వాత మరి స్వెట్టింగ్ ఎక్కువ అవడాన్ని బట్టి మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల మరి అవి పెరుగుతూ ఉంటే కిడ్నీ స్టోన్స్ ఉంటాయి కాబట్టి మరి లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఈ సమయంలో మరి వృద్ధులు కానీ, తర్వాత చిన్నపిల్లలు, తర్వాత మరి ఆయా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు మరి వాళ్ళ హెల్త్ గురించి చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మరి ఆయుర్వేదంలో మన దగ్గర కూడా మరి ఉసిరాస, చందనాస అని, షడంగ పానీయం అని ఇవి అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా వాడుకొని మరి వేసవిలో తగు జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని మనం చేస్తాం.
పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో గల శ్రీ బండ్లమ్మ వారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళవారం కావటంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మంగళవారం సందర్భముగా వివాహం కాని చిరంజీవులందరూ కూడా వచ్చి ఆడపిల్లలు ముఖ్యంగా హరిద్ర శృంగార్చన అయినటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఇంకా ఇతర దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి భక్తులు అమ్మవారికి పొంగలు కార్యక్రమాలు, నివేదనలు, అలాగే దైవికంగా ఈ రోజున అన్నప్రాసనాది కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అమ్మవారి దేవస్థానంలో విశేషంగా జరిగి ఉన్నవి. అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వల్ల వారందరికీ కూడా సకల శుభాలు చేకూరాలని చెప్పనని ఆ పరమేశ్వరుని బగలాముఖి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ జై హో మాత, జై హో బగలాముఖి మాత.
రైతులు వ్యవసాయంను ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఏ మందులు వాడుతున్నారు తెలుసుకుని వారికి పలు సూచనలు ఇవ్వటం ద్వారా దిగుబడులు పెంచవచ్చని బాపట్ల ఏరువాక సైంటిస్ట్ డాక్టర్ ఎం ఉషా అన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం ఉషా. నేను ఏరువాక కేంద్రం బాపట్లలో శాస్త్రవేత్తగా పనిచేస్తాను. ఈ ప్రోగ్రాం ఏంటంటే అండి, మనకి ప్రతి సంవత్సరం ఏజీబీఎస్సీ ఫైనల్ ఇయర్లో అంటే నాలుగో సంవత్సరం మొదటి సెమిస్టర్ కానీ రెండో సంవత్సరం కానీ విద్యార్థులు గ్రామంలో ఉండి గ్రామంలో రైతులు ఏ విధంగా ఉంటారు, రైతులు ఏ విధమైన వ్యవసాయ పద్ధతులు పాటిస్తారో తెలుసుకోవడం కోసం, ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచుకోవడం కోసం విద్యార్థుల్ని, వ్యవసాయ కళాశాల విద్యార్థుల్ని గ్రామాలకు పంపిస్తూ ఉంటారు. ఆ విధంగా మనకి కద్రి బాబురావు కాలేజ్ సిఎస్పురం నుంచి మనకు ఒక 20 మంది విద్యార్థులు వచ్చారు. వాళ్ళు ఈరోజు కర్లపాలెం గ్రామంలో పిఆర్ఏ కండక్ట్ చేయడం జరిగిందనమాట. పిఆర్ఏ ఏంటంటే గ్రామంలో రైతులు ఎలా ఉంటారు, అలాగే వాళ్ళు సాగు చేసే విధానాలు ఏంటి, అంటే ఖరీఫ్లో రబీలో ఎటువంటి పంటలు వేస్తారు. అదేవిధంగా ఈ పిఆర్ఏ మెయిన్ పర్పస్ ఏంటంటే ప్రాబ్లమ్ ఐడెంటిఫికేషన్ అనమాట. అంటే రైతులు వాళ్ళ స్థాయిలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాటికి మనం ఏ విధంగా సలహాలు సూచనలు ఇచ్చి ఆ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళని బయటకు పడేయచ్చు. అలాగే గ్రామంలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, అంటే వాళ్ళున్న పరిస్థితి, గ్రామంలో ఉన్నటువంటి వనరులు అంటే విద్యా సంస్థలు కానీ, గవర్నమెంట్ సంస్థలు కానీ, అలాగే ప్రైవేట్ సంస్థలు కానీ, రైతులకి ఎటువంటి సంస్థలు ఉన్నాయి, అవి ఏ విధంగా ఆ సర్వీసెస్ని రైతులు ఉపయోగించుకుని ఉంటారో అవన్నీ విద్యార్థులకి అవగాహన కలిగించడం కోసం ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కర్లపాలెంలో మా విద్యార్థులు ఈ కర్లపాలెం యొక్క గ్రామ పటాన్ని, దాంతోపాటు గ్రామంలో ఉన్న ప్రాబ్లమ్స్, అదేవిధంగా గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది, అలాంటివన్నీ ఈరోజు చెప్పడం జరిగిందండి. ధన్యవాదాలు.
పిల్లలను చెడు వ్యసనాలకు దూరంగా ఉంచాలని, మంచి చదువులు చదివించాలని బాపట్ల పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు అన్నారు. బాపట్ల పట్టణంలోని కోనా ప్రభాకర్ రావు కళాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ యానాదుల గిరిజనుల సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశంలో నిర్వహించారు. ఈ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
పర్సనల్గా కూడా నేను చేస్తాను. వాళ్ళని అలా గైడ్ చేయండి. చదువు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆయుధం. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ అనేది అందరికీ ఉండదు. ఉన్నటువంటి వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నట్లయితే, బేసిక్ చదువు అనేది ఉన్నట్లయితే మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. క్షణికావేశంలో కేసుల్లో ఇన్వాల్వ్ అయినట్లయితే ప్రైవేట్ జాబ్స్ కూడా దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటిని దూరంగా ఉంచండి. చెడు వ్యసనాలకి దూరంగా పెంచండి. పిల్లల్ని కౌన్సిలింగ్ ఇవ్వండి. పెద్దవాళ్ళని పిలిపించుకొని అప్పుడప్పుడు మీటింగ్స్ అవి కండక్ట్ చేయండి. అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయండి. దీనివల్ల 10 మందిలో ఇద్దరు మంచి ఉత్తీర్ణమైనటువంటి మంచి స్థితికి చేరుకున్నట్లయితే వారు ఇంకా 10 మందికి ఆసరాగా ఉంటుంది. మీ యొక్క ఈ యొక్క కులానికి కానీ సంఘానికి కానీ మంచి సపోర్టుగా నిలబడతా ఉంటారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా అందరూ కూడా పిల్లలందరినీ వాళ్ళ ఖచ్చితంగా సర్టెన్ ఏజ్ వచ్చే వరకు కూడా వాళ్ళ యొక్క టాలెంట్ని బట్టి మంచి చదువుని ఇవ్వండి. చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రతి దానికి కూడా రిజర్వేషన్ ఉంది, చదువుకోవడానికి ఉంది, ఉద్యోగాలకు ఉంది, హాస్టల్స్కి ఉంది, ప్రతిదానికి కూడా ఈ యొక్క అవకాశం ఉంది మనకి. కాబట్టి వాటిని మీరు యూటిలైజ్ చేసుకోండి. మీ పిల్లల్ని బాగా చదివించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకి నన్ను పిలవటం చాలా ఆనందంగా ఉంది. ఈ పార్టిసిపేషన్ నాకు కూడా సంతోషం. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
బాపట్ల పట్టణ ప్రజల త్రాగునీటి అవసరాలు నిమిత్తం అదనపు మంచినీటి చెరువు మంజూరు చేయాలని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ అసెంబ్లీ సమావేశంలో కోరారు.
నరేంద్ర వర్మ గారు, బాపట్ల.
నమస్కారం అధ్యక్ష. బాపట్ల పట్టణంలో పురపాలక సంఘ శాఖ మున్సిపాలిటీ యాంగిల్లో మంచినీటి చెరువు గురించి మాట్లాడే విషయం అధ్యక్ష. 1980లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మా మున్సిపాలిటీ శాఖలో 25,000 మంది ఉన్న టైంలో నిర్మించిన మంచినీటి చెరువు అధ్యక్ష. ఇప్పటిదాకా కూడా 25,000 మంది నుంచి ఇప్పుడు సుమారుగా
ఉన్నారా? టీ బ్రేక్ అప్పుడు
45 ఏళ్ల తర్వాత ఇప్పుడు సుమారుగా 1,20,000 జనాభా జిల్లా హెడ్ క్వార్టర్గా ఉంది బాపట్ల.
సరిగ్గా.
ఈ జనాభాకి తగ్గట్టుగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఒక మనిషికి 135 లీటర్లు ఇవ్వాలి. కానీ మేము 60 లీటర్లు మాత్రమే సప్లై చేస్తున్నాం. అంతేకాకుండా వేసవి కాలంలో ఆల్టర్నేటివ్ డేస్ ఇచ్చిన పరిస్థితి చూసాం అధ్యక్ష. ఈ పరిస్థితిలో రెండవ మంచినీటి ట్యాంకు 100 ఎకరాలు అక్కడ ల్యాండ్ కొని దాని పక్కనే నిర్మించాల్సిన అవసరం చాలా ప్రాముఖ్యము. దీని విషయంలో ఆ 2014 నుంచి 19లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా హామీ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. మరలా మొన్న ఎలక్షన్ ముందల పబ్లిక్ మీటింగ్లో కూడా చంద్రన్న గారు హామీ ఇచ్చారు. ఈ విషయం మీద కూడా మున్సిపల్ శాఖ వారికి నేను మీ ద్వారా ఈ శాసనసభ సాక్షిగా రెండవ మంచినీటి ట్యాంక్ బాపట్ల కావాలని మరీ ముఖ్యంగా వేడుకుంటున్నాను అధ్యక్ష.
బాపట్ల జిల్లాలోని నిర్మానుషమైన ప్రదేశాలలో డ్రోన్లతో నిఘా ఉంచి అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేస్తున్న బాపట్ల జిల్లా పోలీసులు పేర్కొంటున్నారు. చుండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దట్టమైన చెట్ల మధ్య పేకాట ఆడుతున్న స్థావరాన్ని డ్రోన్ల ద్వారా పోలీస్ అధికారులు గుర్తించారు. పేకాట ఆడుతున్న 10 మందిని అదుపులోకి తీసుకున్న పోలీస్ అధికారులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించబోమని జిల్లా పోలీస్ అధికారులు పేర్కొన్నారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రతి కుటుంబం నుంచి ఒకరిని పారిశ్రామికవేత్తగా తయారు చేయాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలను డ్వాక్రా మహిళలు సాకారం చేయాలి. జిల్లా HR project manager Urusupati Subbarao. పిల్లలను చెడు వ్యసనాలకు దూరంగా ఉంచి మంచి చదువు చదివించాలి. బాపట్ల పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు. వేసవి కాలంలో తగిన జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ షారోన్ రాణి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.